హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రశాంతి. ఈరోజు వీడియోలో అయితే మనం బతుకమ్మకు సంబంధించిన రెండు కథలను అయితే చెప్పేసుకుందాం, చూసేయండి.
పూలనే దేవుళ్ళుగా కొలిచే పండుగ బతుకమ్మ. Telangana సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా బతుకమ్మ నిలుస్తుంది. ప్రతి ఏడాది భాద్రపద అమావాస్య మొదలు ఆశ్వయుజ శుక్ల అష్టమి వరకు తొమ్మిది రోజులు ఈ పండుగను జరుపుకుంటారు. బతుకమ్మ పండుగ చరిత్రనైతే ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఒకప్పుడు చోళ సామ్రాజ్యానికి చెందిన ధర్మాంగద అనే రాజు పాలనలో బతుకమ్మ పండుగ ప్రారంభమైందని చెబుతుంటారు. ఆ రాజు ఆధీనంలో దక్షిణ భారతదేశంలోని పలు ప్రాంతాలు ఉండేవి. అయితే ధర్మాంగద రాజు దంపతులకు అనేక పూజలు, నోముల తర్వాత ఒక ఆడబిడ్డ జన్మించింది. ఆమెకు లక్ష్మి అని పేరు పెట్టారు. అయితే ఆమె ఎదుగుతున్న సమయంలో అనేక ప్రమాదాల బారి నుంచి బయటపడింది. వరుస ప్రమాదాలు ఎదురవడంతో రాజు దంపతులు ఆందోళన చెందారు. ఈ క్రమంలోనే పండితుల సూచన మేరకు ఆమెకు బతుకమ్మ అనే పేరు పెట్టగా ఆమె తనకు ఎదురవుతున్న గండాలను ఎదిరించి జీవించిందని చెబుతారు. ధర్మాంగదరాజు పుట్టినరోజును పురస్కరించుకొని బతుకమ్మ పండుగను జరుపుకుంటూ అమ్మవారిని పూజించేవారని చాలా మంది భక్తుల విశ్వాసం. బతుకమ్మ పండుగ మరో కథనం. చోళ సామ్రాజ్యానికి చెందిన ధర్మాంగదరాజు, సత్యవతి రాణి దంపతులు వారి వంద మంది కొడుకులను కోల్పోతారు. దీంతో వారు తమ కుమార్తెగా పుట్టమని లక్ష్మీదేవికి పూజలు చేశారు. అలా ఆ దంపతులకు ఓ ఆడ శిశువు జన్మిస్తుంది. అప్పటి నుంచి ఆ శిశువును పండితులు బతుకమ్మ అని పిలిచి ఆశీర్వదించారు. అప్పటి నుంచి బతుకమ్మ ఉత్సవాలు జరుపుతున్నట్లు మరో కథలో ఉంది.
ఇప్పుడు మనం తొమ్మిది రోజులు జరుపుకునే బతుకమ్మల పేర్లు తెలుసుకుందాం. ఒకటవ రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్లు బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నె ముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.